నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం అటు అభివృద్ధి, సంక్షేమ పథకాలతో ముందుకు వెళ్లడమే కాకుండా ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి CM Chandrababu Naidu గారు, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కూడా చెప్తున్నారు. మరి మొత్తానికి ఎన్నికల ముందు నుంచి కూడా కూటమిలో ఏ విధంగా అయినా సరే చిచ్చు పెట్టాలని చూసింది వైసీపీ. మరి ఇది మేము ఎవ్వరం తలుచుకున్నా సరే అసలు చిచ్చు పెట్టడానికి అవ్వట్లేదు అంటూ పేర్ని నాని ఓ ఇంటర్వ్యూలో చెప్పినటువంటి కామెంట్స్ అయితే ప్రస్తుతం సెన్సేషనల్ గా మారాయి. ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. నమస్తే సార్.
నమస్తే.
ఎన్నికల ముందు నుంచి కూడా ఎప్పుడైతే Pawan Kalyan అలయన్స్ ప్రకటించారో అప్పటి నుంచి కూడా వైసీపీ మొత్తం అసలు ఈ కూటమికి కులంగా ఆపాదించి కానివ్వండి, ఏదో ఒక విధంగా రాజకీయం చేసి వాళ్ళని చిచ్చు పెట్టాలని చూస్తూ ఉంది. కానీ ఎక్కడ కూడా సఫలీకృతమైనటువంటి దాఖలాలు లేవు. మరి మొత్తానికి ఇదే అంశాన్ని ఒక ఇంటర్వ్యూ సాక్షిగా ఒప్పుకున్నారు మాజీ మంత్రి పేర్ని నాని. అసలు మా వల్ల ఈ కూటమిని విడదీయడం కాదు అంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలంటారు?
అసలు పొత్తు కలవడానికి కూడా వైసీపీకి ఇష్టం లేకుండా మొదట్లో మనం చూసుకున్నట్టయితే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో టీడీపీ అలాగే Janasena కలుస్తుందంటేనే కొంత ప్రమాద గంటికలు మోగుతున్నాయని చెప్పి అర్థమైంది. దాంతోపాటుగా బీజేపీని కూడా కలపడానికి Pawan Kalyan తీవ్రంగా కృషి చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూలదోయాలంటే ఒక్క వ్యతిరేక ఓటు కూడా చీల్చవద్దనేది Pawan Kalyan ప్రధానంగా ఎజెండాగా పెట్టుకోవడం జరిగింది. ఆ సమయంలోనే త్యాగాలు కూడా చేయడం జరిగింది. నిజం చెప్పాలంటే బీజేపీ పొత్తుకు అంత సుముఖత వ్యక్తం చేయలేదు ఆ సమయంలో. అయినప్పటికీ బీజేపీ టీడీపీని కలపడం అనేది Pawan Kalyan చేసిన మొదటి పని. అలాగే బీజేపీ అడిగినన్ని సీట్లు వీళ్ళకు కేటాయించిన తర్వాత కొన్ని సీట్లను, ఎంపీ సీట్లను పవన్ కళ్యాణ్కు నాలుగు సీట్లను కేటాయిస్తే అందులోంచి రెండు సీట్లను తీసి బీజేపీ కూడా ఇవ్వడం జరిగింది. అంటే తను తగ్గడం జరిగింది. బీజేపీని తన కూటమిలో చేర్చుకోవడానికి ఎంత తగ్గాలో అంత తగ్గడం జరిగింది. సీట్ల విషయంలో కూడా వాళ్ళు పేచీ పెడితే బీజేపీ వాళ్ళు నాకు వచ్చిన సీట్లు మీరు తీసుకోండి అని చెప్పి ఆ పొత్తును కంటిన్యూ చేయడానికి తీవ్రంగా కృషి చేయడం జరిగింది. దానికి ప్రధాన కారణం Pawan Kalyan ఎంచుకున్నదంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్న ఓటు చీలిపోకూడదు, జగన్మోహన్ నుంచి వ్యతిరేకించే వాళ్ళందరూ కూడా ఒకే కూటమికి ఒకే అభ్యర్థికి ఓటు వేయాలి. అది బీజేపీకి ఎన్ని ఓట్లు ఉండని, అది వంద ఉన్నాయా రెండు వందలు ఉన్నాయా, అది సింపుల్ ఓట్లైనా సరే అక్కడ ఓట్ల చీలిక రాకూడదనే ఉద్దేశంతో ఏ రోజైతే ఆ డిసైడ్ అయ్యాడో ఆ ప్రయత్నంలో భాగంగా Pawan Kalyan అటు చంద్రబాబు నాయుడు తోటి ఇటు బీజేపీ తోటి సఖ్యతగా ఉంటూ ఇరు పార్టీలను కలుపుతూ మనం చాలా చోట్ల చూస్తుంటాం. ఒక వన్ ఇయర్ సంవత్సరం పూర్తయిన తర్వాత ఇరు పార్టీల మధ్య ఘర్షణలు జరుగుతుంటాయి. పొత్తులో ఉన్న పార్టీల మధ్య ఇక్కడక్కడ కార్యకర్తల మధ్య కానీ మిగతా నాయకుల మధ్య కూడా మాటల తూటాలు పేలుతుంటాయి, భేదాభిప్రాయాలు వస్తుంటాయి. కానీ మనం సంవత్సరం దాటిపోయినప్పటికీ ఇప్పటికి కూడా ఒక పై స్థాయిలోనే కాదు, కింది స్థాయి నుంచి కార్యకర్త నుంచి మొదలు పెట్టుకుంటే నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరు కూడా పరస్పర ఆరోపణలు చేసుకున్న పరిస్థితిని మనం చూడలేం. మూడు పార్టీలకు సంబంధించి ఏ పార్టీ కూడా మరొక పార్టీని అంటే దూషించడం లేదంటే చిన్నతనంగా మాట్లాడడం చేయలేదు. పరస్పరం గౌరవం మనం చూసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు దాదాపు నలభై నలభై ఐదేళ్ళ రాజకీయ అనుభవం, అక్కడ పది సంవత్సరాలు ఇక్కడ ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. పది సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేయడం జరిగింది. ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. అయినప్పటికీ మొదటిసారి ఎమ్మెల్యేగా అయిన పవన్ కళ్యాణ్ను తన పక్కనే ఉప ముఖ్యమంత్రి స్థానం ఇచ్చి తన పక్కనే కూర్చో పెట్టుకుంటున్నాడు. అంటే అక్కడ మనం గమనించాల్సింది అన్నేళ్ల రాజకీయ అనుభవం, అన్ని సంవత్సరాల ముఖ్యమంత్రి పదవి, ఢిల్లీ లెవెల్లో కూడా చక్రం తిప్పిన పరిస్థితి చూడొచ్చు. ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పాటు విషయంలో కానీ, గతంలో యూపీ యునైటెడ్ ఫ్రంట్ గవర్నమెంట్ ఏర్పాటు విషయంలో కూడా చంద్రబాబు నాయుడు చక్రం తిప్పాడు. రాష్ట్రపతులను చేసిన అనుభవం ఉంది. ప్రధానులను దేవగౌడ గుజ్రాల్ ప్రధానమంత్రి అప్పట్లో అయ్యారంటే చంద్రబాబు నాయుడు చొరవతోనే అవడం. అంటే అంత రాజకీయ అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కు ఎంత ప్రాధాన్యం ఇవ్వాలో అంత ప్రాధాన్యం ఇస్తున్నాడు. దానికి కారణం ఏంటంటే పరస్పరం గౌరవం, ఇరు ఇరువురు గౌరవించుకోవడం వల్ల కింది స్థాయి కార్యకర్తలు కూడా ఆ విధంగానే ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ పై స్థాయిలో ఏమైనా చిన్న పొరపచ్చాలు వచ్చినట్టయితే కింది స్థాయి వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. దాన్ని ఇద్దరు కూడా సమన్వయంతో ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇటీవలి కాలంలో వైసీపీ ఆశించిందంటే అసెంబ్లీలో బాలకృష్ణ మాటలు కొంత ఇబ్బందికరంగా ఉన్నాయి, అవి చిరంజీవిని దృష్టిలో పెట్టుకొని అన్నారు. కాబట్టి ఇక చిరంజీవి బాలకృష్ణ మధ్య గొడవలు ప్రారంభమైతే ఆ గొడవలు చంద్రబాబు నాయుడు టీడీపీకి ఈ Janasena కు మధ్య జరిగి అది చంద్రబాబుకు Pawan Kalyan దాకా పాకుతాయని చెప్పి వైసీపీ ఆశించింది. ఆ ఆశ నెరవేరకపోవడంతో ఇప్పుడు పేర్ని నాని ఆ విధంగా మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తుంది.
ఒక పక్క Pawan Kalyan గారు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటున్నారు మరో పదిహేను ఏళ్ళు కూటమి ఐక్యతతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటుందని. కానీ వైసీపీ ఏ చిన్న అవకాశం దొరికినా సరే దాన్ని ఓ పెద్ద రాద్ధాంతంగా సృష్టించి Janasena కి టీడీపీకి ఈవెన్ ఫ్లెక్సీల విషయంలో కూడా రాష్ట్రంలో జరిగింది మనం చూసాం సార్. ఓన్లీ Pawan Kalyan వల్ల ఇటువంటివి జరుగుతున్నాయని కూడా Pawan Kalyan ఉద్దేశించి విమర్శించారు. వీటన్నిటిని కూడా ఏ విధంగా చూడాలి అంటే వీళ్ళు కలిసి ఉంటే మళ్ళీ మేము అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదని వాళ్ళు భావిస్తున్నారా? వీళ్ళని సమర్థవంతంగా ఎదుర్కోలేకపోతున్నారా? ఏ విధంగా చూడాలి?
ఖచ్చితంగా ఒకటి సమర్థవంతంగా ఎదుర్కోకపోవడం, రెండు మళ్ళీ అధికారంలోకి రావాలంటే చీలిక రావాలి. ఆ చీలిక ఏ విధంగా వచ్చినా పర్వాలేదు, అది ఓట్ల మధ్య చీలిక రావాలి. వాళ్ళ ఓట్లు చీలిపోయినట్టయితే బెనిఫిషియన్ మనకే అవుద్ది అనేది ఒక ఆలోచన. దానికోసం వాళ్ళు చేయని ప్రయత్నాలు లేదు, ఆ ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ఆ ప్రయత్నాలు ఫలించలేదు. చివరికి అంటే పెద్ద స్థాయిలో అయినా ఈ ఇలాంటివి వచ్చినప్పుడు వాళ్ళ మధ్య ఏమైనా ఆవేశపూరిత వాతావరణం నెరవేరుతుంది. అంటే ఈ విషయానికి సంబంధించి చంద్రబాబు నాయుడు కూడా శృతిమెత్తగానే అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఎవరు కూడా పర్సనల్ ఎజెండా అసెంబ్లీలో పెట్టుకో అంటే ఎవరి పేరును ఉద్దేశించలేదు, ఎవరు కూడా వ్యక్తిగత దూషణలు కాబట్టి పర్సనల్ ఎజెండా పెట్టుకోవద్దని చెప్పి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. చిరంజీవి అభిమానులు కూడా బయట గోల చేయకుండా ఏం చేయకుండా Pawan Kalyan ఆపగలిగారు. అంటే అక్కడ పరస్పరం మనం ఒక్క మాట మాట్లాడినట్టయితే కింది స్థాయి వరకు మనం చూస్తుంటాం. జగన్మోహన్ రెడ్డి ఒక మాట రప్ప రప్ప అంటూ నరికేస్తామంటే కింది నుంచి నుంచి పైదాకా ఒకటే లెవెల్. నాయకుడు ఏ విధంగా వ్యవహరిస్తే కింది స్థాయి కార్యకర్తలు కూడా ఆ విధంగానే వ్యవహరిస్తుంటారు. ఒకవేళ కింది స్థాయి కార్యకర్తలు ఏమైనా ఆవేశ కావేశకాలకు లోనట్టయితే దాన్ని తగ్గించాల్సింది, సమస్యను పరిష్కరించాల్సిన బాధ్యత పై స్థాయి నాయకులకు ఉంటుంది. పై స్థాయి నాయకుల మధ్యలో విభేదాలు లేనప్పుడు కింది స్థాయి నాయకుల మధ్య విభేదాలు ఉండే అవకాశమే లేదు. కాబట్టి ఈ అవకాశం ఏ విధంగా చూడాలనేది వైసీపీ చూస్తుంది. ఆ అవకాశం ఇప్పటివరకు రాలేదు. కాబట్టి ఇప్పటికే సంవత్సరం పూర్తయింది. అయినప్పటికీ ప్రభుత్వం మీద ఏమైనా వ్యతిరేకత వచ్చిందంటే ఏం వ్యతిరేకత రాలేదు. దాంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి వైసీపీ గ్రాఫ్ పెరిగిందంటే ఆ గ్రాఫ్ కూడా పెరగలేదు. పెరగకపోవడానికి కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో వైసీపీ ఉన్నప్పుడు ఇప్పుడున్న స్కామ్ కూడా ఓటేసిన ప్రజలకు ఎవరికి తెలియదు. గతంలో ఇన్ని స్కామ్ జరిగాయని తెలియదు. లిక్కర్ స్కామ్ అంటే అప్పట్లో liquor scam, Telangana liquor scam అంటే దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంటే దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. అసలు ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ జరిగిందనే విషయం కూడా ఎవరికి అంటే ప్రపంచానికి తెలియదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకే తెలియదు. కానీ అధికారం కోల్పోయిన తర్వాత లిక్కర్ స్కామ్కి సంబంధించి ఒక్కొక్క అంశం బయటకు వస్తుంటే మూడు వేల ఐదు వందల కోట్ల లిక్కర్ స్కామ్ జరిగింది, ఇంత పెద్ద స్కామ్ అని చెప్పి ఎవరైతే అప్పట్లో ఉన్న ప్రభుత్వానికి అనుకూలంగా ఓటేసిన వారే ఇప్పుడు ఇలాంటి పార్టీగా మనం ఓటేసామని అనుకుంటున్న సందర్భంలో అప్పుడున్న గ్రాఫ్కు మరింత తగ్గుతుంది. ఒకవేళ చాలా సందర్భాల్లో అధికార పక్షం, అధికారంలో ఉన్న కూటమి కానీ ప్రభుత్వం కానీ చేస్తున్న పనుల్లో కొంత ప్రజల్లో కొంత అంటే పూర్తిగా వ్యతిరేకత కాకపోయినా కొంత వ్యతిరేకత వస్తే ఆ వ్యతిరేకత ఖచ్చితంగా ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నాయి. ఎందుకంటే మిగతా పార్టీలన్నీ కూడా కలిసే ఉన్నాయి. ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న వైసీపీకి కలిసి రావాలి. కానీ ఇప్పటి వరకు మనం చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా వైసీపీకి కలిసినట్టుగా మనకు కనిపించలేదు. రోజు రోజుకు పార్టీ దిగజారుతుంది. సహచరులు అనుచరులు ఏమో జైల్లోకి వెళ్తున్నారు, కొంతమంది పార్టీని వదిలేసి వెళ్తున్నారు. అసలు పార్టీ ఉంటుందో ఉండదో తెలియదు. జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాడో బెయిల్ రద్దు అవుతారో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీని కాపాడుకోవడమే గగనమవుతున్న పరిస్థితుల్లో అవతలి పార్టీ చూస్తే స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఇక్కడ ఈ పార్టీ ఏమో వీక్ అవుతుంది, దాంతోపాటుగా ప్రజల్లో మన్ననలు పొందలేకపోతుంది. దాంతో పాటుగా చూసుకున్నట్లయితే కార్యకర్తలు నాయకులు ఎక్కడికక్కడ జారిపోతున్నారు. అవతలి పార్టీలు ఏమైనా లుకలుకలు ఉన్నాయంటే ఏం లుకలుకలు కనిపిస్తలేదు. రోజు రోజుకు మరింత బలంగా పనిచేస్తుంది. Pawan Kalyan అసలు రాజకీయాలకు ఎవరికి ఎవరికైనా ముఖ్యమంత్రి కావాలని ఆశతోనే వస్తారు. అలాంటి Pawan Kalyan చెప్పింది ఏంది, మా కూటమి ఉన్నంత వరకు చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రిగా కొనసాగుతారని స్టేట్మెంట్ ఇవ్వడం ద్వారా నేను ముఖ్యమంత్రి ఆశించట్లేదు అని చెప్పి చెప్పడం ద్వారా చంద్రబాబు నాయుడు కూడా నాకు పోటీ కాదు Pawan Kalyan, నాతో పోటీ పడడు, నేనే ముఖ్యమంత్రిగా నన్ను యాక్సెప్ట్ చేస్తున్నారన్న సందర్భంగా ఇక వివాదాలు వచ్చే అవకాశాలే మనకు కనిపించట్లేదు.
మరి మొత్తానికి కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో ముందుకు వెళ్తుంది. మరి కూటమి మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నంలో విఫలమైంది కాబట్టి పేర్ని నాని ఇటువంటి కామెంట్స్ చేస్తున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.